మీకు సంఘటనలు జరిగినట్లు మీకు ఎట్లా సమాచారం, ఏ టైం వచ్చింది, ఎట్లా వచ్చింది, మీరు ఏ రకంగా రెస్పాండ్ అయ్యారు?
నాకు థర్టీ ఫస్ట్ రోజు ఎయిట్ థర్టీకి నాకు మా బామ్మర్ది ఫోన్ చేశాడు. తొందర రా బావా అన్నాడు. ఏం చెప్పలే, ఎందుకు రా అన్నాడు. అడిగా, రా బావా తొందర అన్నాడు. తర్వాత నాకు అర్థం కాక ఏమైందో క్లియర్ చెప్పు అంటే శాంతి చనిపోయింది బావా అన్నాడు. అంతే, అమ్మాయి ఒక్కతే చనిపోయింది అనుకున్నాను. ఆ షాక్లో ఉన్నాను. తర్వాత ఒక టెన్ మినిట్స్లో మళ్ళీ ఫోన్ చేసి ముగ్గురు చనిపోయారు బావా, నాకేం చేస్తున్నా నాకేం అర్థం కాలేదు.
అంటే ఈ పిల్లలతో చనిపోయినట్టు సమాచారం ఎప్పుడు తెలిసింది?
అది నైన్ ఓ క్లాక్ వరకు తెలిసింది.
ఆ తర్వాత బయలుదేరాక
అక్కడి నుంచి టూ థర్టీ ఫ్లైట్ ఇక్కడ వచ్చే వరకు ఎయిట్ అయింది. ఆ రోజు టెన్ థర్టీ వరకు ఇంటికి వచ్చాను.
అంటే ఇప్పటివరకు మీకున్న సమస్యలు కానీ, తర్వాత ఇతరత్ర ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, ఆర్థికంగా కానీ ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఇప్పటివరకు అయితే మాకైతే హ్యాపీగా పోతుంది. ఇప్పటి వరకు ఎంత సమస్యలు ఏం లేవు, పెద్ద సమస్యలు ఏం లేవు.
మేడం ఏం పనిచేసేవాళ్ళు?
ఐటీలో టీమ్ లీడర్గా పనిచేసాను.
పిల్లలు ఏం చదువుతున్నారు, ఎక్కడ చదువుతున్నారు, ఏమేం చదువుతున్నారు?
పాప సెకండ్ ఇయర్, బాబు ఫస్ట్ ఇయర్, నారాయణ కాలేజీలో.
ఇప్పుడు వాళ్ళు రెసిడెన్షియల్లోని నారాయణ కాలేజీలో చదువుతున్నారు.
హాస్టల్లో ఉంటారు ఇద్దరు.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అయ్యాయి బయట?
నేను ఫోర్టీన్ మంత్స్ అయ్యిందండి పోయి. మార్చిలో ఫ్యామిలీతోటి విజిటింగ్ తీసుకువెళ్దామని అనుకున్నాను. అంతలోనే ఇది జరిగింది.
ఆమె ధైర్యవంతురాలుగానే లేకపోతే ఆ ఆలోచన విధానం ఎందుకు ఆ- ఆ రకంగా జరిగిందంటారు?
ఆమె స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ అమ్మాయి, చాలా కేరింగ్ ఎక్కువ.
ఉమ్.
పిల్లలంటే ప్రాణం, పిల్లలు లేకుండా ఉండలేదు. దానివల్ల ప్రేమ ఎక్కువైందేమో అనుకుంటున్నాను. దానివల్లనే నేను లేకపోతే నా పిల్లలు ఎవరు చూసుకుంటారు అనుకుంటుందో నాకు తెలియదు. అందుకోసం పిల్లలు ఏమంటే తీసుకెళ్ళిపోయింది.
అంటే మీతో ఫోన్ చేసినప్పుడల్లా జనరల్గా మాట్లాడే విధంగా మాట్లాడిందా, ఏమన్నా కొద్దిగా బాధతో మాట్లాడినట్టు అనిపించిందా మీకు?
లేదండి, నార్మల్గానే మాట్లాడింది. అంత డిఫరెంట్గా అనిపించలేదు నాకు. నాకు అబ్జర్వేషన్ చేయలేకపోయాను.
మీరు పిల్లలతో మాట్లాడి ఎంత కాలం అవుతుంది?
పాపతోటి ట్వంటీ సెవెన్ రోజు మాట్లాడాను. అమ్మాయి ఐఐటి కోసం ఎగ్జామ్ రాయడానికి వచ్చింది. ఆ టైంలో ఇంట్లో ఉంది. అప్పుడు మాట్లాడింది, బాగా రాసిన డాడీ, ఈసారి అంటే ఇప్పుడు వచ్చి రాశాను కదా, కంపల్సరీ వస్తుంది నాకు సీటు అని చెప్పింది.
ఈ జరిగిన సంఘటన వివరాలు మీకు ఏ రకంగా చెప్పారు?
అంటే ఇది మా వెళ్ళారు, ఆ గూడ్స్కు టచ్ అయ్యారు అని చెప్పారు.
అంటే మీకు ఎవరి మీద ఏమైనా అనుమానం అలాంటిది ఏమైనా ఉందా అండి?
ఏం లేదండి, అనుమానం లేదు. ఎందుకంటే ఆమె ఏదున్నా షేర్ చేసుకుంటుంది. ఏదైనా ఉంటే నాకు డౌట్ ఉంటే నేను చెప్పగలుగుతాను, ఏం లేనప్పుడు నేను చెప్పలేను.
పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు మీ మీ వైపున ఏం ఏం కోరుతున్నారు?
పోలీసు వాళ్ళు చేస్తున్నారండి, అది తెలుస్తుంది. ఆ అమ్మాయి లేదు అంతే.